యేసు ప్రభు వారిని అర్థం చేసుకోవాలంటే మనలో మనకేం కావాలంటే మొట్టమొదటిగా ప్రశాంతకరమైన హృదయము. మీకుందా ఇప్పుడు? ఆ హృదయంలో ఏమైనా ఉంటే తీసేసుకుని కొన్ని నిమిషాలు జాగ్రత్తగా మీరు మీ హృదయాన్ని ప్రశాంతంగా మార్చుకుని వాక్యాన్ని వినగలిగితే వాక్యము మీకు అనేక విషయాలు తెలియజేస్తుంది. వాక్యము నీ ప్రశాంతతకు ధైర్యాన్ని కలిగిస్తుంది. వాక్యము నీలో ఉన్న ప్రతి సమస్య నుండి నిన్ను విడుదల కలిగిస్తుంది. ఒక మాట చెప్తాను, పరిశుద్ధ గ్రంథం చాలా విషయాలు నేర్పిస్తుంది మనకి. మన అందరి చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం మానవుని జీవన విధానం ఎలాగుండాలి, మానవుడికి అక్కర కలిగినప్పుడు ఏం చేయాలి, అంటే అవసరత ఎదురైనప్పుడు ఏం చేయాలి, బాధ ఉన్నప్పుడు ఏం చేయాలి, శత్రువులు ఎదురైనప్పుడు ఏం చేయాలి, రోగిగా ఉన్నప్పుడు ఏం చేయాలి, కరువు కాటకాలతో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, మన ఇంట్లో ఎవరైనా చనిపోతే మనం ఎలా ఉండాలి, ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు. మన పిల్లల్ని ఎలా పెంచాలి, భర్తను ఎలా గౌరవించాలి, భార్యను ఎలా గౌరవించాలి, ఇలాంటి విషయాలు పరిశుద్ధ గ్రంథం అంటే మన దేవుని వాక్యము మనతో ఎంతో స్పష్టంగా మాట్లాడుతుంది. కానీ మాట్లాడుతున్న ఎప్పటికీ ఆ మాటలు నీకు అర్థం కావట్లేదని అంటే నీవు దేవుని విషయంలో ఎలా లేవు, ప్రశాంతంగా లేవు. ఈరోజు మీ హృదయాన్ని ప్రశాంతపరుచుకోనండి. దేవుడు మనందరితో మాట్లాడతాడు. మన పరిస్థితులు మార్చేసేటువంటి ఉపాయాలు, మన శత్రువుల్ని సైతం శత్రువుల మీద విజయం సాధించే ఉపాయం, మనకు బలాన్ని ఇచ్చేటువంటి ఉపాయం, మనకు ఆశగొలిపేటువంటి ఉపాయం దేవుడు తన మాటల ద్వారా మనకు నేర్పించబోతున్నాడు.